Audio Jungle.
అధ్యక్ష, ముఖ్యమంత్రి గారి యొక్క ప్రసంగంలో ఈ మెడికల్ అంశం అనేది వచ్చింది. ముఖ్యంగా ఏంటంటే ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ గారు సంగారెడ్డికి వచ్చినప్పుడు మెడికల్ కాలేజు మంజూరు ఇస్తామని వారు చెప్పడం జరిగింది. వారు అనేక విషయాలు ఈ రాష్ట్రానికి చేసే అభివృద్ధిలో మరి వారు ప్రసంగంలో చెప్పడం జరిగింది. ఈ యొక్క మెడికల్ అంశాన్ని కూడా మీ ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. సంగారెడ్డి హెడ్ క్వార్టరు దాని దాదాపు 10 నియోజకవర్గాలకు సంబంధించిన పేద ప్రజలు అక్కడికి వస్తారు కాబట్టి ఆ విషయాన్ని వారు మరి మీ ద్వారా తొందరగా ఆ యొక్క మెడికల్ కాలేజ్ శాంక్షన్ ఇచ్చినట్టయితే మేము వారికి ఘనంగా స్వాగతం కలిపి వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవాలని మరి ఆ యొక్క ప్రాంత శాసనసభ్యునిగా నేను మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
సంగారెడ్డి శాసనసభ్యులు గౌరవనీయులు jagga reddy గారు సంగారెడ్డిలో మెడికల్ కాలేజీ కావాలన్నారు అధ్యక్ష. అధ్యక్ష, నేను సంగారెడ్డి ఒక చోటనే కాదు, ఒక 5-6 చోట్ల మెడికల్ కాలేజీ మీకు తప్పకుండా శాంక్షన్ చేస్తామని చెప్పారు. Yes, we stand by it. ఎందుకంటే అధ్యక్ష, తెలంగాణలో కొత్త జిల్లాలు ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. మొన్న కూడా నేను 2 ప్రకటించినాను, ములుగు, నారాయణపేట, ఆ జిల్లాలు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం, కొన్ని మండలాలు చేయబోతా ఉన్నాం. సో ఇప్పుడు మెడికల్ కాలేజీ ఇంచుమించుగా ప్రతి జిల్లా కేంద్రంలో ఒకటి రావాలి అధ్యక్ష, మనం కోరుకునేది. గత టర్మ్లో 4 చోట్ల తెచ్చుకున్నాం, సూర్యాపేట, నల్లగొండ, మహబూబ్ నగర్, సిద్దిపేట. సిద్దిపేట, మహబూబ్ నగర్లో క్లాసులు స్టార్ట్ అయినాయి. మనకు లక్కీగా యాదాద్రి భువనగిరి జిల్లాకేమో ఎయిమ్స్ కలిసి వచ్చింది అధ్యక్ష. All India Institute of Medical College కూడా అక్కడ వచ్చింది. సో ప్రైవేట్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి అని ఒక పరిగణలోకి తీసుకొని తప్పకుండా తీసుకొని పోవాలి అధ్యక్ష. ఇంకోటి, విద్యా సంస్థలు కూడా మొత్తం హైదరాబాద్లో సింక్రనైజ్ చేసి ఇక్కడ కంజెషన్ చేసుకొని ఇబ్బంది పడడం కూడా కరెక్ట్ కాదు. వరంగల్ పట్టణాన్ని సెకండ్ లార్జెస్ట్ సిటీగా గుర్తించి అక్కడ కూడా పెడతా ఉన్నాం. తప్పకుండా jagga reddy గారు చెప్పినటువంటి దాన్ని అక్కడ సంగారెడ్డిలో మెడికల్ కాలేజీ వస్తుంది గ్యారంటీగా. ఆ ప్రయారిటీ వారు ముందు పెట్టాలని అడుగుతా ఉన్నారు. ముందు వరుసలోనే మీరు గ్యారంటీ చేస్తామని చెప్పి నేను వారికి హామీ ఇస్తా ఉన్నాను. వీలైన తొందరలో ఆ శాంక్షన్ కూడా చేస్తాం. ఎందుకంటే ఎట్లా చేయాలి, ప్రతి జిల్లా కేంద్రం పెట్టుకోవాల్సిందే. సంగారెడ్డి పాత జిల్లా కేంద్రం కాబట్టి 100% అక్కడ వీలైన తొందరలో చేస్తామని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను అధ్యక్ష. వారికి ఇంటిమేషన్ కూడా ఇస్తామని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.